Thanks to bvstv. మన సమాజంలో ప్రస్తుతం ఉన్న ప్రాబ్లమ్స్‌లో అన్నిటికన్నా important or one of the biggest problems junk food అని మనం చెప్పొచ్చు. పిల్లలు అంటే సంవత్సరం, సంవత్సరంన్నర నుంచే పిల్లలంతా ప్యాకెటెడ్ ఫుడ్స్‌కి అలవాటు పడిపోతున్నారు. Chips, chocolates, Kurkure, ice creams అనుకుంటూ రకరకాల ఫుడ్స్ ప్యాకెట్స్‌లో వస్తున్న వాటికే తినడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇంట్లో చేసి పెట్టే పౌష్టికాహారాన్ని తినడానికి చాలా మంది పిల్లలు ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఎందుకు అనంటే ప్యాకెట్ ఫుడ్స్‌లో వాళ్ళు వేసే అడిషనల్ సబ్‌స్టాన్సెస్ అవ్వనివ్వండి, అంటే టేస్ట్ కోసం ఎక్కువ ఉప్పు, కారం, టేస్ట్ ఇచ్చే టేస్టింగ్ సాల్ట్ లాంటి వస్తువులు వాళ్ళని అటువంటి ఫుడ్‌కి అడిక్ట్ అవ్వడానికి ప్రోత్సహిస్తున్నాయి. ఇంట్లో మనం చేసి పెట్టే దాంట్లో అటువంటి ఎక్స్‌ట్రా ఇంగ్రీడియెంట్స్ మనం యాడ్ చేయం కాబట్టి హెల్తీగా ఉన్న పిల్లలు తినలేకపోతున్నారు. కాబట్టి మన ముందు తల్లిదండ్రులుగా ఉన్న ఫస్ట్ కర్తవ్యం ఏంటి అంటే పిల్లలకి ఒక వయసొచ్చే వరకు పౌష్టికాహారాన్ని ఇంట్లో తయారు చేసి తినిపించడం. ఎటువంటి ఆహారం అంటే ఇప్పుడు burger వాళ్ళకి తినాలనుంది, లేదా ఆలు చిప్స్ తినాలనుంది. ఇంట్లో తయారు చేసి పెట్టండి. యూట్యూబ్ ఉంది మనకి ఇవాళ రేపు, ఏదైనా చూస్తే తయారు చేసేసుకోవచ్చు. కొంచెం కష్టపడి పిల్లల కోసం ఇంట్లో పౌష్టికాహారాన్ని తినిపిస్తే వాళ్ళకొక మంచి ఫ్యూచర్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే ఇటువంటి junk ఫుడ్‌కి అలవాటు పడి కొంచెం వయసు పెరిగిన తర్వాత బయట మార్కెట్‌లో దొరికే pizzaలు, burgerలు, ఫ్రైడ్ రైస్‌లు ఇట్లాంటివన్నీ బయట ఫుడ్స్‌కి అలవాటు పడిపోతే వాళ్ళ సిస్టమ్ అంటే వాళ్ళ హెల్త్ మొత్తంగా పాడైపోతుంది. అంటే మెటబాలిక్ యాక్టివిటీ అన్నది తక్కువైపోతుంది. మళ్ళీ వచ్చేసరికి వాళ్ళు ఆ గ్రోత్ అన్నది ఎఫెక్ట్ అవుతుంది. మనం ఎట్లా అంటే బండి కొనుక్కున్నప్పుడు దాంట్లో పెట్రోల్ వెహికల్ అయితే పెట్రోల్ పోయాలా, డీజిల్ వెహికల్ అయితే డీజిల్ పోయాలి. అంతేగాని దాన్ని కెరోసిన్ వేసి నడపడానికి మనం ఎవరం ఇష్టపడం. అట్లాంటిది హ్యూమన్ బాడీ ఇంత ఇంపార్టెంట్. మన మన బాడీలో మనం వేయాల్సిన ఫ్యూయల్ అంటే మంచి పౌష్టికాహారం కాకుండా చేతికి దొరికిన చెత్తనంతా లోపలికి వేసేసి ఆరోగ్యం పాడు చేసుకుంటున్నాము. సో, పిల్లలకి చిన్నప్పటి నుంచి దీని గురించి మనం చెప్పాలి ఇంట్లో. ఫస్ట్ యాస్ ఎ పేరెంట్ తల్లిదండ్రులు మాత్రమే ఈ పని చేయగలుగుతారు. ఎందుకు పౌష్టిహారాన్ని తినాలి? తర్వాత టీవీలో వచ్చే యాడ్స్ అన్నిటి ఎఫెక్ట్స్ నుంచి, ఇన్‌ఫ్లూయెన్స్ నుంచి వాళ్ళని ఎలా దూరంగా ఉంచాలి? ఇవన్నీ తల్లిదండ్రులుగా మనం తెలుసుకుని వాళ్ళకి అవగాహన కల్పించి మన బాధ్యతను నిర్వర్తిద్దాం. అందరం చిన్నపిల్లలకి ఒక వయసొచ్చే వరకు పౌష్టికాహారాన్ని అందిద్దాం. కానీ వాళ్ళకి బయట ఫుడ్ అసలు తినిపించొద్దని చెప్పను నేను. కానీ ఒక లిమిట్ అంటే ఎప్పుడు, ఎంత, ఎలా తినాలి అన్న అవగాహన కూడా మనం కల్పించాలి. వాళ్ళని క్రమశిక్షణతో పాటు ఒక క్రమ పద్ధతిలో మనం పెంచాలి. అప్పుడే వాళ్ళకి మనం ఒక బ్రైట్ ఫ్యూచర్ ఇవ్వగలిగిన వాళ్ళం అవుతాము. ఎందుకంటే ఆస్తి, అంతస్తు, డబ్బు కాదు మనం వాళ్ళకివ్వాల్సింది. వాళ్ళకివ్వాల్సింది ఒక మంచి లైఫ్ స్టైల్, ఒక ఒక ఆరోగ్యవంతమైన జీవితం. Thank you అండి. Thanks to bvstv for this opportunity.